సీతాకాంత్ రామలక్ష్మి విషయంలో సందీప్ ఒక దారుణమైన నిర్ణయం తీసుకుంటాడు. అదేంటంటే, ఈ శ్రీలతను నమ్ముకుంటే ఈ చచ్చు ప్రాణులతో మనకు కనీసం చిల్లి గవ్వ కూడా ఈ ఆస్తిలో దక్కదు. అందుకే అసలు ఆస్తికి ఎవరు అడ్డు లేకుండా చేసుకోవాలి అంటే సీతాకాంత్ని అలాగే రామలక్ష్మిని పైకి పంపించేయాలని చెప్తాడు. ఆ మాటతో ఒక్కసారిగా భయపడిపోతుంది శ్రీవల్లి. అదేంటి ఇలా మాట్లాడుతున్నారు, ఆస్తి కోసం ఇంకేదైనా చెయ్యొచ్చు కదా, ప్రాణాలు తీసేస్తారంటారేంటి అన్నట్టుగా ఇంకా దాని గురించే భయపడిపోతూ ఉంటుంది. కనీసం మా అమ్మకు కూడా నువ్వు చెప్పొద్దని చెప్పుంటుంది. మరోవైపు నందిని సీతాకాంత్ కోసం కళ్ళు కాయలు కాచేలాగా ఎదురు చూస్తూ ఉంటుంది. ఇక సీతాకాంత్ నందిని అనుకున్న విధంగానే నందిని పంపించిన కోర్టులోనే వస్తాడు. అది చూసి ఒక్కసారిగా హారిక హవాకైపోతుంది. ఏంటి నందిని చెప్పింది నిజమేనే అంటే ఆయన మనసులో ఈ నందిని ఏమన్నా ఉందా, మరి వారు తన భార్య ఏ స్థానంలో ఉంది అన్నట్టుగా ఆలోచిస్తూ ఉంటుంది. ఇక సీతాకాంత్ అలాగే రామలక్ష్మి ఇద్దరూ కలిసి ఆఫీస్లోకి జంటగా అడుగు పెడతారు. ఇక నందిని ఆనందం అయితే అంతా ఇంత కాదు. చూసావా హారిక, నేను చెప్తే నువ్వు నమ్మలేదు కదా, చూడు నా సీత నా కోసం నేను పంపించిన కోటే వేసుకొచ్చాడు అనేది చెప్తూ ఇక సీతాకాంత్నే ఎట్టుపోతే అటు కన్ను ఆర్పకుండా చూస్తూ ఉంటుంది. ఇక జరుగుతున్న ఫోటోషూట్లో అయితే నందిని ఆనందం అంతా ఇంత కాదు. సీతాకాంత్ని దగ్గరగా ఉండి చేయి పట్టుకొని మరి ఫోటోలు దిగడానికి ప్రయత్నిస్తూ ఉంటే సీతాకాంత్ అస్సలు నచ్చడనమాట అలాంటివి. ఎంత దూరంగా ఉన్నా కూడా నందిని తన దగ్గరకు వచ్చేసరికి తను చాలా ఇబ్బంది పడుతూ దూరంగా వచ్చేసి, నా వల్ల కాదు ఈ ఫోటోషూట్కి, రామలక్ష్మిని దిగమని చెప్పండి అని చెప్పగానే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది నందిని. చెయ్యి విదిలించి మరీ వచ్చేస్తాడు. అదేంటి తను ఏమన్నా చైర్మనా, తనతో ఫోటోలు దిగమంటున్నారు అని నందిని అడిగితే, తను నా భార్య, నాలో సగం, ఈ ఈ కంపెనీకి నేను చైర్మన్, అలాగే తను కూడా ఈ కంపెనీకి ఓనర్ అని చెప్పగానే, అంటే రామలక్ష్మి గురించి తను మనసులో ఉన్న ప్రేమ మొత్తం నందినికి తెలిసేలాగా చెప్తాడు సీతాకాంత్. ఒక్క మాటతో నందినికి మొత్తం అర్థమైపోతుంది రామలక్ష్మి అంటే సీతాకాంత్కి ఎంత ప్రేమో అని, నా మీద అసలు ప్రేమే లేదు.